అనేసరికి, గృహస్థులు అనేసరికి ఎటువంటి పనులు ఉంటాయో మనందరికీ తెలుసు. అయినా మేము అని చెప్పకుండా చెప్తుంటే ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చింది. ఈ ఉత్సాహం ఆర్గనైజర్లకి చాలా అవసరం. మనం చేస్తున్న పని మీద మనం పెట్టిన శ్రద్ధకి అనుగుణంగా వాళ్ళు ఎప్పుడైతే మళ్ళీ ఫోన్లు చేసి మేము ఈ విధంగా చేయొచ్చా అని అడిగారు. దానికి అనుగుణంగా చాలా పెయింటింగ్స్ ఆ వ్యక్తులు కొద్దిమంది సాయంత్రానికి వస్తారు, కొంతమంది పెయింటింగ్స్ ఆల్రెడీ వ్యక్తీకరణ ఎలా ఉంటుంది అంటే వాళ్ళు స్పీచ్లు ఇవ్వడానికి ఎక్కడికి వెళ్ళరు, కానీ ఈ పెయింటింగ్ ద్వారా మీరు వాళ్ళ యొక్క భావాన్ని ఎలా చిత్రించారో ఒకసారి మనందరం చూసాం ఆల్రెడీ. ఇదంతా పెయింటింగ్స్ మీద శ్రద్ధ మాత్రమే కాకుండా వాళ్ళు అంత ఖర్చులు పెట్టుకొని కావలసిన వస్తువులు కొనుక్కొని, కలర్స్ కొనుక్కొని దాని గురించి ఆలోచించి వేసి పంపించారు. మిగతా ఎగ్జిబిషన్కి ఇది వేరే తేడా, కొద్దిగా తేడా ఉంది. మిగతా ఏవో బొమ్మలు వేస్తాం, తర్వాత అమ్ముకుంటాం. ఇవి అమ్ముకోవడానికి కాదు, మన భావ వ్యక్తీకరణ, మన సమాజం పట్ల మన భక్తి, బాధ్యత, ఇవి వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని వాటిని చిత్రించడం జరిగింది. నిజంగా వీళ్ళందరికీ ఓట్ ఆఫ్ thanks కాకపోయినా మరొకసారి ధన్యవాదాలు. ఎందుకనంటే గృహస్థులు అనగానే మనకు అర్థమవుతుంది వారికి ఎన్ని పనులు ఉంటాయో. మనం అనేసరికి, పురుషులు అనేసరికి పనులు వాళ్ళ మీద వదిలేసి మనం బయటకు పోయి మొత్తం అన్ని పనులు చూసుకొని వచ్చేయగలుగుతాం. కానీ వాళ్ళకి మనల్ని చూసుకోవాలి, గృహాన్ని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి. ఇన్ని పనుల మీద కూడా వాళ్ళు ఇంత చక్కగా ఏర్పాటుకి సహకరించి పంపించారంటే చాలా చాలా సంతోషం. ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. ఒకసారి స్త్రీ ఏదైతే బాధ్యత తీసుకుంటుందో ఏ విధంగా ఉంటుందో అంటే మనకి ఈ సందర్భంగా గున్నమ్మని ఒకసారి మనం స్మరించుకోవాలి. ఎందుకంటే తన వ్యక్తిగత సమస్యల మీద ఆమె పోరాటల, అక్కడ ఉండే రైతుల మీద వర్కింగ్ డే అవడం వలన సదుపాయం కొద్దీ ముందు రోజు పెట్టడం జరిగింది. అలాంటి వీరగున్నమ్మని మనం అందరం స్మరించుకోవడం మనకి ఇక్కడికి అటెండ్ అయిన వాళ్ళు, పాల్గొన్న వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతుల కిందనే భావిస్తాం. అదొక మనకి ఒక తృప్తి మనం ఆ పని చేసినందుకు. ఇలాంటి కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, దీని ప్రభావం ఏ విధంగా ఉంటుంది అంటే, సమాజంలో రకరకాల శక్తులు ఉన్నాయి. ఈ శక్తులు ఎప్పుడూ నిత్యం మనల్ని విడదీసి, మనల్ని డివైడ్ చేసి, విడదీసి మన మధ్య ఏదో మన మేలు కోరేవారిలాగా మన మధ్య దూరాన్ని పెంచుతూ భావాన్ని మార్చి దేశానికి ద్రోహులుగా తయారు చేసే పరిస్థితి ఒకటి ఉన్నది. అది ఏంటంటే, నీ కులం వేరు, నీ మతం వేరు, నీ ప్రాంతం వేరు, ఇలాంటి భావజాలంతో మనల్ని విడదీస్తూ ఉంటారు. దీనికి గల కారణం, దీని అన్నిటికీ ఒకే ఒక సొల్యూషన్ ఏంటంటే, ఎక్కడ శ్రీకాకుళం, ఎక్కడ విజయవాడ, ఎక్కడ వారణాసి, మీరు ఒకసారి గుర్తుంచుకోండి. ఇక్కడ ఇందులో కులం లేదు, ప్రాంతం లేదు, మనమందరం ఒకటే, మనమందరం ఈ భారతదేశ పౌరులు అనే సందేశం ఈ కార్యక్రమం ద్వారా జరుగుతుంది. వీటి గురించి మనం ఆర్గ్యూ చేసుకునే కన్నా మన కార్యక్రమాల ద్వారా మనం ప్రభావితం చేసుకుంటూ ముందుకు పోవాలి. మనం ఏ పరిస్థితి అయినా కానీ, ఏ పేర్లు పెట్టినా కానీ, ఈ దేశంలో అన్ని ఏరియాల్లో, అన్ని కొండ ప్రాంతాల్లో, నగరాల్లో, పట్టణాల్లో పుట్టడం అయితే జరిగింది. ఇది మనకి అడ్డంకి కాకూడదు. మనం పుట్టిన ప్రదేశం అది. మనందరికీ కలిపి ఉంచేది ఈ దేశము, ధర్మము. దేశం పట్ల భక్తి, ధర్మం పట్ల భక్తి, ఈ విధంగా మనం భావించినప్పుడు మనందరం ఒకటే అవుతాం అనే ఉద్దేశానికి ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశం. ఆ విధంగా ఇటువంటి భావంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనికి మరింత వివరణ మన సభాధ్యక్షులు వారు సభ నిర్వహించేటప్పుడు చెబుతూ మిగతా వాళ్ళు కూడా వీటి మీద మాట్లాడతారు. అయితే దీనికి ముందు సభాధ్యక్షులు గారు పరిచయం చేసే అనుమతితోటి చిత్రకారులు ఒకసారి పరిచయం చేస్తాను సభాముఖంగా.